జై తెలంగాణ. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటే తెలంగాణ దళిత సమాజంలో ఒక గౌరవం ఉండేది. ఆయన తన జీవితంలో సరే ఐపీఎస్కు సెలెక్ట్ అయిన ఐపీఎస్ అధికారిగా ఆయన ఏ వర్గం నుంచి వచ్చిండో ఎన్కౌంటర్ల పేరుతో ఆ వర్గం రక్తం కళ్ళ చూసిన గురుకులాల సెక్రటరీగా ఆ వర్గం ఎస్సీ ఎస్టీల బడుగు బిడ్డల అభ్యున్నతి కోసం పాటుపడ్డాడు, వాళ్ళ ఉన్నతి కోసం కృషి చేసిండు అనే ఒక గౌరవం, ఒక మర్యాద ఆయన మీద ఉండేది. కానీ ఆయన ఆ ఐపీఎస్ అధికారి అనే హోదాను అడ్డుపెట్టుకొని చేసిన అక్రమాలు, చేసిన వివిధ కార్యకలాపాల నుంచి కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టడం, అప్పుడున్న ఒక పార్లమెంట్ సభ్యుడు ఆయన మీద కంప్లైంట్ చేయడంతో కేంద్రం ఆయన మీద ఎంక్వైరీ ప్రారంభించే సమయంలో ఇక రాజకీయంగా ఏదైనా అండా దొరుకుతుందా తప్ప నన్ను నేను రక్షించుకోలేని ఒకే ఒక కారణంతో ఆయన ఐపీఎస్కు రాజీనామా చేసి దాన్నేదో త్యాగంగా చూపించుకునే ప్రయత్నం చేసిండు. కానీ తనను తాను రక్షించుకోవడానికి, తనను తాను కాపాడుకోవడానికి ఆ రోజు పోయి విమానం ఎక్కిపోయి లక్నోకు పోయి బహెన్ మాయావతి గారి కాళ్ళు పట్టుకొని బీఎస్పీలో చేరిండు. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడైండు, ఎన్నికల పోటీ చేసిండు, సిర్పూర్లో గెలిచేది నేనే అంత బిల్డప్ కూడా ఇచ్చిండు. కానీ ఆయన నాలుగో స్థానానికి పరిమితమైండు, ప్రజాదరణ పొందలేకపోయిండు. సరే, ప్రత్యక్ష ఎన్నికల్లో రాజకీయాలలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. కానీ ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉండి ఉంటే ఆయనకి ఎన్నటికైనా ప్రజాదరణ దక్కేదేమో. కానీ ఆ బీఎస్పీని వదిలేసి ఆయనకు రాజకీయ అవసరం పడంగానే పోయి బీఆర్ఎస్లో చేరిండు. బీఎస్పీలో ఉన్నన్ని రోజులు కేసీఆర్ గారిని, ఆయన కుటుంబ సభ్యులను, బీఆర్ఎస్ పార్టీని అసలు అంత నీచాతి నీచంగా మాట్లాడిన ఆ నోటితోనే పోయి ఇప్పుడు వాళ్ళని పొగుడుతుండు. తప్పేం లేదు, వాళ్ళ రాజకీయ భాషలను రక్షించుకోవడానికి, వాళ్ళ రాజకీయ భాషల రాజకీయ అస్తిత్వాన్ని కాపాడడానికి ఆయన మాట్లాడచ్చు, ఆయన ఏమైనా చేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ ఈ క్రమంలో తెలంగాణ కోసం తన 20 ఏండ్ల జీవితాన్ని దారబోసిన ఒక ఆడబిడ్డ మీద, కల్వకుంట్ల కవిత గారి మీద ఆయన చాలా అనుచిత వ్యాఖ్యలు చేస్తుండు. టీవీ ఛానళ్లలో ఇంటర్వ్యూల పేరుతోని గతంలో ఒకసారి ఆమె జైల్లో ఉండి రావడం వల్ల మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయింది అని మాట్లాడిండు. ఒకసారి మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయింది కవిత గారు కాదు, మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు కోల్పోయినరు. ఇటీవల మీ వ్యాఖ్యలతోటి ఒక ఐపీఎస్ అధికారి అయ్యిండి ఇంకో ఐపీఎస్ అధికారి మీద చేసిన వ్యాఖ్యలు, మీరు చేసిన వ్యాఖ్యలతోటి మీరు మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయినట్టుగా తెలిసింది. దాంతో సమాధానమైన వాళ్ళు నోటీసులు ఇస్తే నేను ఆ పలానా వ్యక్తిని వ్యక్తిగతంగా అనలేదు, నేను ఒక వ్యవస్థకు విమర్శించిన అన్నావు. అంటే నీకు నువ్వు చేసిన విమర్శలకు సమాధానం చెప్పుకునే దమ్ము నీ దగ్గర లేదు అనేది నీ వివరణతో తేలిపోయింది.
ఇప్పుడు మళ్ళీ నిన్న ఒక టీవీ ఛానల్లో రేవంత్ రెడ్డి గారు పంపిన స్క్రిప్ట్ను కవిత గారు చదువుతున్నారు, రేవంత్ రెడ్డి గారు వెనుకుండి కవిత గారిని ఆడిస్తున్నారు అనేటట్టుగా మీరు మాట్లాడినరు. ఖబర్దార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. మీరు మాట్లాడేది ఒక తెలంగాణ ఉద్యమకారురాలి మీద, తెలంగాణ స్వీయ రాజకీయ అస్తిత్వ పరిరక్షణ కోసం తెలంగాణ జాగృతి అనే ఒక గొప్ప రాజకీయ వేదికను ఏర్పాటు చేయబోతున్న కల్వకుంట్ల కవిత గారి మీద మాట్లాడుతున్నారు. మీరు మీ రాజకీయ అవసరాల కోసం ఇంతవరకు బీఎస్పీలో చేరిండ్రు, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నారు, రేపు ఏ పార్టీలో ఉంటారో గ్యారెంటీ లేదు. ఎందుకంటే మీకు సిర్పూర్ టికెట్ వస్తుందనే నమ్మకం లేదు. మళ్ళీ కోనేరు కోనప్ప గారు వచ్చి బీఎస్పీలో చేరిండ్రు, బీఆర్ఎస్లో చేరిండ్రు. కాబట్టి మీకు రేపు సిర్పూర్ టికెట్ రాదు. మీకు అచ్చంపేట టికెట్ ఇస్తాం, అచ్చంపేట ఇన్ఛార్జ్గా నియమిస్తామంటే లేదు, నీ క్యాడర్ తోటి సిర్పూర్ సిర్పూర్ అని తెలంగాణ భవన్ నినాదాలు చేయించుకున్నారు. అయినా నీకు ఆ సిర్పూర్ టికెట్ వస్తున్న గ్యారంటీ లేదు. నువ్వు మళ్ళా రేపు కాంగ్రెస్ పార్టీ వైపు, బీజేపీ వైపు, ఇంకే పార్టీ వైపు చూడాలి తప్ప నీకు బీఆర్ఎస్లో పుట్టగతులు లేవు. ఆ విషయం తెలుసుకునే బీఆర్ఎస్ను వీడబోతున్నా అనే ఇండికేషన్ ఇప్పించినావు. ఇప్పించి అగ్రనాయకత్వం, బీఆర్ఎస్ అగ్రనాయకత్వం పిలిపించుకొని నిన్ను బుజ్జగించే ప్రయత్నం చేసుకున్నావు. నువ్వు చేసిన అక్రమాలను కాపాడుకునేందుకు ఐపీఎస్కు రాజీనామా చేసినావు. నీ రాజకీయ ప్రాపకం కోసం సొంత పార్టీని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. అలాంటి నీవు ఒక ఉద్యమ నాయకురాలి మీద అవాకులు చెవాకులు పేలితే తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. తెలంగాణ ఉద్యమంలో మేమందరం కొట్లాడుతుంటే కాకి డ్రెస్ వేసుకొని మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఏం చేసిండ్రు, మీరు హైదరాబాద్ సిటీ పోలీస్ ఆఫీసర్గా మీరు ఏం చేసిండ్రో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. సరే, మీరు మన గురుకులాల సెక్రటరీగా మంచి ఫలితాలు సాధించిన స్వేరోస్ అనే పేరుతో ఒక ప్రైవేట్ సైన్యాన్ని సృష్టిస్తున్నారనేది కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సరే, దాంతో మంచి చేసిర్రా చెడు చేసిర్రా అనే లోతులోకి మేము పోతలేము. కానీ రాజకీయాల్లో విమర్శలు చేసేటప్పుడు రాజకీయాల్లో విమర్శలు చేయడం తప్పు కాదు, కానీ హుందాగా విమర్శలు చేయాలి. ఒక ఆడబిడ్డ మీద విమర్శలు చేసినప్పుడు ఇంకా హుందాగా ప్రవర్తించాలి. కేసీఆర్ గారి ప్రాపకం కోసమో కేటీఆర్ గారి ప్రాపకం కోసమో మీరు కవితక్క మీద మాట్లాడినంత మాత్రాన మీకు సిర్పూర్ టికెట్ రాదు. మీరు ఎప్పటికి కూడా మీరు అక్కడ మీరు ఆ సిర్పూర్ టికెట్ను కోల్పోవడానికి రెడీగా ఉండాలి. మీరు ఏదైనా పార్టీ బీఫామ్ కోసం ప్రయత్నం చేసుకోవాలి అక్కడే ఉండి. మరొకసారి కవిత గారి మీద అవాకులు చెవాకులు పేలితే మాత్రం తెలంగాణ జాగృతి నాయకత్వం చూస్తూ ఊరుకోబోదని ప్రవీణ్ కుమార్ గారిని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.